సైమన్ సన్ ఆఫ్ జోనా, నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నాను, ఆన్సర్ చేయగలవా అని అడిగాడు. అడుగుతున్న క్వశ్చన్ ఏంటో చెప్పనా? ఆ ప్రశ్న ఏదైతే ఉందో నేరుగా పేతురు హృదయాన్ని కదిపేసే ప్రశ్న. Simon Peter, do you love me అని అడిగాడు. ఇదే ప్రశ్న యంగ్స్టర్స్ దగ్గర తీసుకొచ్చి, మీరు అబ్బాయి, నువ్వు బిలీవర్గా, నువ్వు కూడా నన్ను నమ్ముతున్న వ్యక్తివిగా, నన్ను ప్రేమిస్తున్నావంటే మనం ఎలా ఉంటుంది చెప్పిన యాటిట్యూడ్, ఇలా ఫోన్ చూసుకుని ప్రేమిస్తున్నాను ప్రభు అంట. ప్రేమిస్తున్నానని చెబుతూ ఏం చేస్తాం మనం? శబ్దం మాత్రం ఆయనకి, లుక్ ఆఫ్ అట్మాస్ఫియర్ మాత్రం నీ మొబైల్ కాదు. మరలా ఆయన అడుగుతాడు యవనస్తుల దగ్గరకు వచ్చి, ఎరా అబ్బాయి, ఆయన ఎదురుగా నిలబడి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగితే ఆయన చెప్పే మాట మనకు నేరుగా తగులుతున్నప్పుడు ఆ దారంట పోయే వాళ్ళకు చూస్తూ, అవును ప్రభువా నేను ప్రేమిస్తున్నాను అంటాం. లుక్ మాత్రం ఎక్కడో తిరుగుద్ది, మాట మాత్రం ఆయనకు చూపిస్తాం కదా. చెప్పండి, యవనస్తుల దగ్గర ఈ ప్రశ్నకి సమాధానం ఉందా? లేదు.